అందరికీ నమస్తే అండి. ప్రజావేదిక నిర్మాణ ఖర్చు 900 కోట్లు అంట మా అపరమేధ ks ప్రసాద్ చెప్తున్నాడు. నేను అందుకే చాలా సందర్భాల్లో చెప్తా ఉంటా, విషయ పరిజ్ఞానం చాలా తక్కువ. నాలుగు ముక్కలు తెలుగులోని నాలుగు ముక్కలు ఇంగ్లీష్లోని మాట్లాడేసి నేను ఒక పెద్ద విశ్లేషకుడిగా ఫీల్ అయిపోతూ ఉంటాడు ఈ ks ప్రసాద్. ఏనా బొచ్చు తెలీదు, పీకల దాకా తాగాల, ముందు వెనక వెనక ముందుకు మాట్లాడాలా. 900 కోట్ల రూపాయలు ఖర్చు అయిందా ప్రజావేదిక నిర్మించడానికి? సిగ్గు అనిపించట్లేదా నీకు అసలు ks ప్రసాద్? ఒకసారి ఏం మాట్లాడాడు వినిపిస్తాను చూడండి.
మాట చెప్తా సార్, ప్రజావేదిక కోల్చారు, దాని ఖర్చు 900 కోట్లు. ప్రజల కోసం లేకపోతే ప్రభుత్వాల కోసం, ప్రజా అధినేతల కోసం ఋషికొండలో కట్టిన భవనాల ఖరీదు 500 కోట్లు. అవి శాశ్వతమా?
ఏంది నీకు సిగ్గు శరం లేదు ks ప్రసాద్? సిగ్గు అనే దేవుడు ఎట్లేదంతే నీకు. ఇగో ఇక్కడ జీవో పెడతాను చూడు, 2017 ఏప్రిల్ 4వ తారీఖున జారీ అయిన జీవో అది. జీవో నెంబర్ వచ్చేసి 104. ఆర్ఎన్బి డిపార్ట్మెంట్ నుంచి 90 లక్షల రూపాయలు మంజూరు చేశారు. నేను చదివి వినిపిస్తాను క్లియర్గా. ప్రజావేదిక నిర్మాణానికి అయిన ఖర్చు కేవలం 90 లక్షలు. 2017వ సంవత్సరం ఏప్రిల్ 4న జారీ అయిన జీవో నెంబర్ ప్రకారం ఆర్ఎన్బి డిపార్ట్మెంట్ నుంచి ప్రజావేదిక నిర్మాణానికి 90 లక్షల రూపాయల నిధులు జారీ అయ్యాయి. ఆ నిధులు కేవలం నిర్మాణానికి ఉపయోగించారు. ప్రజావేదిక వద్ద పోలీస్ సెక్యూరిటీ అవుట్పోస్టులు, పార్కింగ్ స్థలం ఏర్పాటు వంటి వాటికి కలిపి మొత్తానికి 1,90,00,000 అయింది ప్రజావేదిక నిర్మాణానికి మొత్తం అన్నీ కలుపుకొని. పార్కింగ్ స్థలానికి కావచ్చు, లేదంటే పోలీస్ సెక్యూరిటీ పోస్టులు కావచ్చు, ఆ చుట్టుపక్కల స్థలాన్ని చదువు కోసం కావచ్చు, దేనికైతేనే మొత్తానికి అయింది ఎంత? 1,90,00,000. వీడు ఎంత చెప్తున్నాడు? 900 కోట్లు. ఇదిగో ఇక్కడ జీవో ఇక్కడ పెడతాను చూడండి ఒకసారి, క్లియర్ కనబడుతుంది. మరి నీ ఏ చెప్పించు కొట్టాలో అర్థం కావట్లా. చెప్పు, నేను ఏ చెప్పించు కొట్టాలి ఇప్పుడు? వైసీపీ అధికారంలోకి రాగానే జీవోలు గట్టా చేయించుకుంటా వాళ్ళు ఒక రిపోర్ట్ ఇచ్చేశారు. ప్రజావేదిక అయిన ఖర్చు దాదాపు 9 కోట్ల రూపాయలని, 8,90,00,000 రూపాయలు అని చెప్పేసి వాళ్ళు ఒక రిపోర్ట్ ఇచ్చేశారు. పోనీ అది చెప్పాడు అనుకో, ఒక అర్థం ఉండేది, సరేలే గతంలో వైసీపీ వాళ్ళు ఏడ్చారు కదా, అదే నిజం అనుకుంటున్నాడు ఈ తింగరోడు, అదే నిజం అనుకుని ఇక్కడ వాగేసారులే అని చెప్పి అని అనుకోవచ్చు. ఈ సంబంధం ఉందా? ఎక్కడ 90 లక్షలు, ఎక్కడ 900 కోట్ల రూపాయలు? నువ్వు ఎలా విశ్లేషకుడు అయ్యావు? అసలు నువ్వేం చెప్పాలనుకుంటున్నావు? నీ వల్ల ఎవరికి ఉపయోగం? పైగా ప్రతి ఒక్కరికి మనం పేర్లు పెట్టేస్తామా? ప్రతి ఒక్కరికి ఆడు పోట డబ్బాగాడు, ఆడు కృష్ణ డబ్బాగాడు, ఆడు తప్పేలగాడు, ఆడు పకోడీగాడు. నువ్వు మాత్రం దాకముఖం వేసుకుని వచ్చి ఇక్కడ పెద్ద పెద్ద విశ్లేషణ చేసేస్తావు. చెయ్యి మాకు అలాంటి విశ్లేషణ చేయి మాకు. ఉన్న పరువు పోవట్లేదా? ప్రజలు నవ్వుకుంటలేదా? మనల్ని చూసి నవ్వుతున్నారా లేదా? ఇవాళ సోషల్ మీడియాలో చూడు, వీడు మేధావి అంటారా, వీడి వల్ల ఎవడికి ఉపయోగం, వీడు ఒక విశ్లేషకుడు అంట. 90 లక్షలకి 900 కోట్ల రూపాయలకి తేడా లేదు.
అయినా బాత్ టబ్ ఏదైనా కానీ 36 లక్షల రూపాయలు బాత్ టబ్బా ఏ ప్యాలెస్లో ఉందయ్యా? ఏ ప్యాలెస్లో ఉందో చెప్పు. మళ్ళీ మీరు ఇక్కడ పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇస్తారా? నన్ను మళ్ళీ కూర్చొని ఇక్కడ డిబేట్లో కూర్చొని రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏంటయ్యా? నిన్న మొన్నటిదాకా నువ్వే కదా మాట్లాడు. వీళ్ళు మాట్లాడితే అభివృద్ధి అభివృద్ధి అని మాట్లాడుతున్నారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏంటి, ఏ విధంగా చేసేస్తాడో? ఇప్పటికే నానా సంకలం లాగేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి ఆ సంక్షేమ పథకాలు ఇవ్వడానికే. అమరావతి నిర్మాణానికి లక్ష కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి తేవాలి? మూడు రాజ్యాలు అన్నారు ఇప్పుడు అయిపోద్దా? పోలవరం అన్నారు ఇప్పుడు అయిపోద్దా? టైం పడుతుంది, మెల్లిగా చేసుకుంటూ వెళ్తాడు. ఇప్పుడు ప్రజల సంక్షేమం ముఖ్యంగా పరిపాలన సాగిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డిని సొల్లు ప్రగల్భాలని పలికాం కదా మనం. పలికేమా? నువ్వు పలికేవా? జర్నలిస్ట్ అయ్యి అంతే, అయినా కూడా అంతే. ఆ గతంలో 26 లక్షల రూపాయలు 36 లక్షల రూపాయలు బాత్ డబ్బా ఎవడన్నా చూసి వచ్చాడా? ఏ కొట్టంగా చెప్పాడని అడిగాడు. ఇవాళ ఏం మాట్లాడుతున్నాడు? ఉంటే తప్పేంటి అంటే ముఖ్యమంత్రులు అంటే రేకుల డబ్బా రేకు డోర్లు పెట్టుకుని డొక్కట్టుకుని వెళ్తారా బాత్రూంలోకి? ఆయన పాఠాలు చెప్పేసి ఓడే, ఇక నువ్వు పాఠాలు చెప్పేసి ఓడివే. మా మేధావులకేం తక్కువ లేదు మాకు. ఇలాంటి దరిద్రపు కొట్టు మేధావులు ఉన్నంత వరకు రాష్ట్రం ఎలాగే తగలడుతుంది. చేసేవాడిని చేయనివ్వరు, అది కూడా విష ప్రచారమే. ఉన్న వాస్తవాలు చెప్పలేము మనం. నిన్ను లేని చెప్పమంటే ఉన్న వాస్తవమే చెప్పు. విశ్లేషకుడు కదా, నీకు ఆ మాత్రం తెలియదా? ఏ భవనం ఎంత ఖర్చు అయింది, దాని నిర్మాణం ఏమి ఎంత అయింది, ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేదా నీకు? తెలుసుకోవద్దా? మేము మాట్లాడుతుంటే గుడ్డెద్దు శైలిపోయినట్టు మాట్లాడాం, మేము కూడా తెలుసుకుంటాం. తెలియకపోతే ఖచ్చితంగా తెలుసుకుంటాం, తెలిస్తే ఎవరిని అడగం కానీ తెలియకపోతే ఖచ్చితంగా అడుగుతాం ఏంటి అని చెప్పేసి అని. మరి కనీసం నీకు ఆ మాత్రం పరిజ్ఞానం లేదా మాట్లాడేటప్పుడు? మాకు ఒకటి ఉంటుంది, మనం ఏం చెప్పినా కానీ అబద్ధం చెప్పకూడదు, చెప్పే విషయం క్లియర్గా చెప్పాలని ఆ భావన మాకు ఉంటుంది. మరి అంత వయసు వచ్చింది నీకు, అంత వయసు వచ్చింది కదా మనకి, ఇంకా ఏడిపోయినా ఎందుకు, ఏం ఉపయోగం దానివల్ల? ఇవాళ చూడు సోషల్ మీడియాలో ఒకసారి ఓపెన్ చేసుకుని చూడు, తిట్లు తినేది నువ్వే కదా. అనేక సందర్భాల్లో చెప్పావు నీకు, నువ్వు ఇలాంటి పనికిమాల పకోడీ విశ్లేషణ చేయమాక. బొత్తిగా విషయ పరిజ్ఞానం లేకపోతే ఎలా ప్రసాద్? సరే మేమంటే చదువుకోలేదు, మాది వదిలే, మేము ఏదో విషయ పరిజ్ఞానం ఉన్న వ్యక్తులు పోనో, మేము మేధావులు పోనో, లేదంటే నాకు పెద్ద సబ్జెక్ట్ ఉందనో నాలెడ్జ్ ఉందని చెప్పేసి నేను అన్నాను. పెద్ద పెద్ద చదువులు చదివేసాను అంటావు కదా, నేను జపాన్లో చదివేసాను, లండన్లో చదివేసాను అంటావు కదా, మరి ఏమైపోయింది మన పరిజ్ఞానం ఇప్పుడు? ఆ చదివిన చదువు అంతా కూడా ఎక్కడ చెత్తబుట్టలో పడేసి ఆ సాక్షిలో కూర్చొని వాళ్ళు ఇచ్చే స్క్రిప్ట్ చదివేస్తున్నాడు. వాళ్ళు వాట్సాప్లో పంపించే మెసేజ్లు, వాళ్ళు ఇచ్చే స్క్రిప్టు, మీ మేధావంతం తగలట్ట. ఇంకెలాగే అనాలి, అంతకుమించి ఏం అనలేం కదా. ఇంక ఇలాంటి పకోడీ విశ్లేషణ చేయమాక, చాలా చండాలంగా ఉంటుంది. తెలిసింది కదా, తెలుసుకో. ఇప్పుడు కలితే పంపించమంటే నీకు వాట్సాప్లో పంపిస్తా, జియో పంపిస్తా, క్లియర్గా చూడు, చూస్తే నీకు అర్థమవుద్ది. చదువుకున్నవాడుగా చదివితే నీకు అర్థమైపోద్ది అక్కడ.
కట్టడానికి నిర్మాణం ఎంత అయింది, ఆ చుట్టూ పార్కింగ్కి ఎంత అయింది, పోలీస్ అవుట్ పోస్టులకి ఎంత అయింది, ఇంకా మిగిలిన ఇతరాట్లకి ఎంత ఖర్చు అయింది అనేది అక్కడ క్లియర్గా మెన్షన్ చేస్తుంది. ఒక అవగాహన వచ్చింది, తెలుసుకో, తప్పేం లేదు. ఇక మానే ఆడిపోకుడిగాడు, ఆడికెత్తున్నా డబ్బాగాడు, ఆడిపోట డబ్బాగాడు అని మానే, పక్కన వాళ్ళకి కించపరచడం మానే. ముందు మనం ఆ స్థాయికి వెళ్తే గొప్పే. సేపు కూడా మాట్లాడితే అంటే పొల్లు కొరికేసి అందరికీ పేర్లు ఎట్టేసి, అందరికీ పేర్లు ఎట్టేస్తే ఇవాళ నీకు కూడా పేరు ఎట్టేశాడు. ఈ దాకమాకోడికి ఏమీ తెలియదురా, ఆ 4 మొక్కలు ఇంగ్లీష్ మొక్కలు, 4 మొక్కలు తెలుగు మొక్కలు ముందు వెనక వెనక ముందుకు చెప్పేసుకుని గడిపేస్తున్నాడు, పబ్బం గడిపేసుకుంటున్నాడు అని నీకో పేరు ఎట్టేశాడు. పెడతారు మరి ఖచ్చితంగా, పెట్టకుండా ఉంటారుగా. మనం అందరికీ పిలిచి పేర్లు పెడతా ఉంటే నీకెందుకు పేర్లు పెట్టరు? మాట్లాడితే పెట్ట కథలు, మాట్లాడితే స్టోరీలు, పళ్ళు కొరికేసుకుంటా విశ్లేషణ చేయాలా, ఇప్పుడు విషం చిమ్మేయాలా? అప్పుడే ప్రభుత్వం మీద ఏడడం మొదలెట్టేశారు, అప్పుడే విషం చిమ్మడం మొదలు పెట్టేశాడు. అప్పుడే ముందు ఆ సాక్షిలో కూర్చోవడం మానే, అది అందులో కూర్చోవడం మానేస్తే నీకు ఎంతో కొంత ఉన్న ఆ విలువ ఏదైతే ఉందో అది ఇంకా ఉంటుంది కొద్దిగా. నువ్వు రోజు సాక్షిలో కనపడ్డావంటే వాళ్ళతో పాటు నువ్వు కూడా దెబ్బలు తినాలా, దెబ్బలు కాయాలా. వాళ్ళకు ఒక ప్లానింగ్ ఉంటుంది, అది అబద్ధం అని తెలిసినా దాన్ని నిజంగా చెప్పే ప్రయత్నం చేస్తారు. నీకేమీ తెలియదు, డైరెక్ట్గా ఊపుకుంటూ వెళ్ళిపోతావు అక్కడికి. ఊపుకుంటూ వెళ్ళిపోయి అక్కడ కూర్చోగానే వాళ్ళు నీ చేతిలో 4 పేపర్లు పెట్టేస్తారు, ఇదిగో చదివేసుకొని ఈ సబ్జెక్ట్ అదే అని చెప్పేసి అని. నువ్వు 4 పేపర్లు తిరిగేస్తావు, ఓకే రైట్ అంటావు. ఇంకా నీకున్న పరిజ్ఞానం మేరకు 4 ముక్కలు తెలుగు, 4 ముక్కలు ఇంగ్లీషు మాట్లాడడమే అదే పెద్ద విశ్లేషణ. ఆ వీడియో చివరి వరకు చూసి చివరిలో ఏం అర్థమైందంటే ఏం అర్థం కాదు, వాడు ఎందుకు మాట్లాడాడు ఆడికి అర్థం కాదు, నాకు అర్థం కాదు. మేధావులు ఇప్పుడు మేధావు కాదు, ప్రజాస్వామ్య పరిరక్షకుడు. వీడియో స్టార్టింగ్ ఎండింగ్ అయ్యే మాటలు ఉంటాయి. తెలియకపోతే మాట్లాడు మాకు, నీ సేవలు ఇంక చాలు. మేధావు ముసుగులో మమ్మల్ని మట్టికి కరిపించేసిన మట్టికి చాలు. ప్రజలు సంతోషంగా ఉన్నారు, ఇప్పుడు చాలా ఆనందంగా ఉన్నారు. ఇంక ఇలాంటి విష ప్రచారాలు ఎన్ని చేసినా గతంలో పప్పులు ఉడకవు. గతంలో జరిగిపోయినాయిలే, గతంలో ప్రజలు నమ్మారు, ఇప్పుడు నమ్మే పరిస్థితులు ఎవరు లేరు కదా. అది తెలుసుకుంటే మంచిది నువ్వు.